హలో గైస్, ఈ వీడియో వచ్చేసి థగ్ లైఫ్ అనే చిత్రం రివ్యూ లేట్ కావడానికి కారణం ఏందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక్కడ లైక్ బటన్ లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ నన్ను క్షమించండి, ఎందుకంటే ఇది నా పొరపాటు కాదు. నేను సినిమా థియేటర్ దగ్గరికి ఆల్రెడీ పొద్దుగాల ఎనిమిది గంటలకి వెళ్ళాను. But eleven oh clock show ఉంటే వాళ్ళు దానికి ముందే మనకి చెప్పాలి స్క్రీన్లో స్క్రీన్ ప్రాబ్లం ఉందని. ఎందుకంటే ఆ సిచ్యువేషన్లో మనం వేరే థియేటర్కి వెళ్ళొచ్చు. అదేవిధంగా నా ఇంటి నుంచి థియేటర్కి వెళ్ళడానికి చాలా లాంగ్ ఉంటుంది. ఇక నేను ఏం చేయలేని పరిస్థితిలో మళ్ళీ బ్యాక్ వచ్చి రావాల్సి వచ్చింది. కానీ ఏం జరిగిందంటే అక్కడ వాళ్ళు ఏం చెప్పారంటే నాకు అక్కడ మేనేజ్మెంట్ సరిగా లేదని చెప్పుకోవచ్చు. అది తుక్కుగూడలో ఉన్న శ్రీ ప్రేమ థియేటర్ అని చెప్పుకోవచ్చు. మేనేజ్ మేనేజ్మెంట్ అస్సలు సరిగా లేదు. మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ వచ్చిన వ్యక్తి గిట్ట చెప్పలేకపోయారా స్క్రీన్లో షో వేయలేకపోతున్నాం అంటే. Show timing eleven ఓ clock అంటే లెవెన్ ఓ క్లాక్ కంటే ముందు ఐదు నిమిషాల ముందు చెప్పారు స్క్రీన్ పనిచేయట్లేదు, స్క్రీన్ వేసలేమని. అది ఎలా చెప్పారంటే అక్కడి నుంచి మాకు లైసెన్స్ రాలేదు, మేము వేసలేమని. కానీ అక్కడి నుంచి లైసెన్స్ వచ్చినాయి, అన్ని థియేటర్లోకి వచ్చినాక ఈ మెయిన్ రోజు ఇదే రోజు ఎందుకు రాదు మీకు లైసెన్స్, అసలు ఎందుకు రాదు అని నేను ప్రశ్నిస్తే అప్పుడు చెప్పారు స్క్రీన్ మా నుంచే ప్రాబ్లం ఉందని. అది భయ్యా అక్కడ జరిగిన ప్రాబ్లం వల్ల ఈ రోజు థగ్ లైఫ్ అనే చిత్రం రివ్యూ చాలా లేట్ అయిపోతుందని చెప్పుకోవచ్చు. కానీ నా వీడియోని చూసి సినిమా చూసే వాళ్ళు ఉంటే నన్ను క్షమించండి, త్వరలో వీడియో రివ్యూ తీసుకొస్తాను. థగ్ లైఫ్ అనే చిత్రం అటు ఇటు టాక్ నడుస్తుంది. మళ్ళీ కమల్ హాసన్ గారి కెరియర్లోని ఇది బిగ్గెస్ట్ హిట్ అవుతుందా లేదా నేను చూసి వచ్చి చెప్తాను. అప్పటిదాకా కొద్దిగా వెయిట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసుకోండి. మరింకిని అప్డేట్ చేసుకోనికి జై హింద్. త్వరలో వస్తాను.